హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుంటారా?
బాగున్నారా అండి అందరూ?
చాలా రోజుల తర్వాత కదా వ్లాగ్ లేక వచ్చినాం, అట్లా కలిసి వచ్చిందనమాట. పొయ్యి మీద పెనం పెట్టాలి. పెనం కాగిన తర్వాత నువ్వు చేయి బుజ్జి, నేను రన్నింగ్ కమెంట్ ఇచ్చా అంట. అంతే ఫ్రెండ్స్, చేతలైనా ఉండాలి, మాటలైనా ఉండాలి. ప్రస్తుతానికి ఆయన చేతలు, నేను మాటలు. అది ఏం బుజ్జి, ఇట్లా బుజ్జి నువ్వు, నేను చేచ్చా తీరాదా?
ఫైనల్గా ఒప్పుకున్నావు.
ఏ బుజ్జి ఫ్రెండ్స్, నేను కూడా చేచ్చా ఫ్రెండ్స్.
అవును కదా, ఫైనల్లీ ఒప్పుకుంది ఫ్రెండ్స్, మాటలు ఎక్కువ చేతులు తక్కువ అని.
అట్టేం ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేస్తానంటే నేను యాడ చెడపెడతానో, దాన్ని యాడ చెడగొడతానో అని ఈయన భయం ఒకటి.
ఇది
How is it?
Yummy.
Yummy.
okay
Can I have next corn?
okay. Corn you need to cut it or you eat like that?
ఈ పొద్దు మా ఇంట్లో Lunch ఏంటంటే ఫిష్, ఉడకబెట్టిన మొక్కజొన్న కంకులు ఫ్రెండ్స్. ఏందిక్కా ఇది ఒక్కరోజు తిని ఉంటాం అనుకుంటారా?
Can I eat this?
అట్టేం లేదు. అలా ఆ పక్క ఒక కుండ బువ్వ వండబెట్టినా, గోవా కారం ఉంది, శుభ్రంగా తింటాం.
I want to eat this, please.
ఏది మళ్ళా మన తింటవా?
ఇది వీళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఫ్రెండ్స్. ఇటాటివన్నీ నాకు కడుపు కట్టవు. ఏం తిన్నా కూడా రొంత బువ్వ పడాల్సిందే మనకు.
Yes! There's not corn.
Okay, వాడు తింటాడంటే పెట్టు బుజ్జి.
ఉందానా ఫ్రెండ్స్? ఈ పొద్దు ఏంటంటే సాల్మన్ ఫిష్ అనమాట. ఇది కొంచెము చేసుకునే పద్ధతిలో చేసుకుంటే కమ్మగా ఉంటుంది తిన్నికి. అంతే.
ఇది చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళు తెలుగు వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారండి, సాల్మన్ ఫిష్ కొంచెం స్మెల్ వియర్డ్గా ఉంటుంది యాక్చువల్గా, సో తినలేం తినలేమని చెప్తూ ఉంటారు.
సాల్మన్ మంచిది, ఒమేగా అన్నీ మంచిగా ఉంటాయి కదా దీంట్లో. అది
సో దీన్ని ఇండియన్ పద్ధతిలో చేసుకున్న దానికోసం అనేసి, బట్ ఇలా చేసినా కూడా ఇంకా కొంచెం స్మెల్ ఉంటుంది దాంట్లో, బట్ అంత ఉండదు, డిస్టింక్టివ్లీ చాలా తక్కువ అయిపోద్ది.
అవును,
అండ్ ఇది మన Indian kind of fish fry తింటారు కదా, అలా అనిపిస్తుంది చూడడానికి.
అట్లా అనిపిస్తుంది.
సో
రెండు రకాలు ఉంటాయి అన్నమాట కదా బుజ్జి. కాంటినెంటల్ స్టైల్లో చేయొచ్చు, మన ఇండియన్ స్టైల్లో చేయొచ్చు. మనం ఇండియన్స్ కాబట్టి ఆల్మోస్ట్ మన ఇండియన్ మసాలాలు అవి ఇవి.
సర్వకు కాంటినెంటల్ స్టైల్లో అయితే మళ్ళీ ఆ స్మెల్ ఉంటుందండి. అది చాలామంది అంటే సీ ఫుడ్ అలవాటు ఉండే వాళ్ళైతే తినగలుగుతారు, కానీ సీ ఫుడ్ అలవాటు లేని వాళ్ళు తినలేరండి.
మేము ఫిష్కి అంత ఫ్యాన్స్ అయితే కాదులే, కానీ అప్పుడప్పుడు కొంచెం
ఇలా చేసుకున్నారంటే మీకు అలవాటు ఉన్నా లేకపోయినా కూడా జస్ట్ కొంచెం మినిమల్ స్మెల్తో తినచ్చు సాల్మన్ని.
తినచ్చు అనమాట. ఇది ఎన్ని రకాలుగా ఫ్రై చేసుకోవచ్చు అంటే ప్యాన్లో ఫ్రై చేసుకోవచ్చు, ఎయిర్ ఫ్రై చేయొచ్చు, లేదంటే బేక్ అయినా చేయొచ్చు.
అవును, ప్రస్తుతానికి మనం ఏదో ఒకటి చేద్దాం.
దీన్ని బాగా మసాలాలు వేసి మ్యారినేట్ చేసినాం అనమాట.
ఫిష్ మ్యారినేట్ చేసుకోవడం కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాము. దానికోసం 2 పెద్ద టేబుల్ స్పూన్లమైన జింజర్ గార్లిక్ పేస్టు, ఫ్రెష్ కరివేపాకు ఉంటే ఫ్రెష్ కరివేపాకు వేయండి, లేదంటే డ్రైది ఇట్లా క్రష్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. దాని తర్వాత డ్రై మెంతి ఆకు ఉంటుంది కదా, అది కూడా కొంచెం క్రష్ చేసుకొని వేయాలి. 1/4 టీ స్పూన్ పెప్పర్, అలాగే మనకి రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. కారం అనేది మీ కారానికి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఏంటంటే మెజర్మెంట్స్ 1 కేజీ ఫిష్ సుమారుగా ఉండేలాగా వాటికి మెజర్మెంట్స్ అనమాట. ఎంత కారం పొడి వేసామో అంత ధనియాల పొడి, తర్వాత half tea spoon garam masala, half tea spoon fish masala ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఇది కిచెన్ కింగ్ అంటారు, లేదంటే ఎల్లో చిల్లీ పౌడర్ అంటారు, అది ఒక 1/4 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు అన్నీ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత ఒక లైమ్ మొత్తం స్క్వీజ్ చేసుకొని ఇలాగా జ్యూస్ వేసుకోవాలి. దాని తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఈ మసాలాలు అనేసి మంచిగా మిక్స్ అయ్యేలాగా వేయాలి. మర్చిపోయా, పసుపు కూడా వేయాలి ఒక హాఫ్ టీ స్పూను. ఇలా మొత్తం మసాలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫిష్కి మ్యారినేట్ చేసుకోవాలి. ఇదే రెసిపీ నార్మల్ ఫిష్కి కూడా ఫాలో అవ్వచ్చు, సాల్మనే కాదు. మామూలుగా fish fry చేసుకుంటారు కదా, నార్మల్ fish fry, దానికి కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా అయితే ఫిష్ ఒక 3 గంటలు మ్యారినేట్ అయితే సరిపోద్దండి. ఒకవేళ మీరు లంచ్లో చేసుకోవాలంటే మార్నింగే మ్యారినేట్ చేసుకొని లంచ్కి
రాత్రి మ్యారినేట్ చేసి ఇప్పుడు చేస్తున్నాం.
ఇది ఎలా కుక్ చేయాలంటే ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకొని దీంట్లో హర్బ్స్ వేస్తారండి.
చేసుకోవచ్చు.
థైము అట్లా అంటారు బేసికల్గా. థైము, గార్లిక్ అవన్నీ పౌండ్ కొట్టేస్తారు. నేను ఇక్కడ పౌండ్ కొట్టట్లేదు, అట్లే వేస్తున్నాము. సో
ఇంకా అవి ఉంటే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట, మంచిగా ఉంటుంది. థైమ్, ఇంకా ఏంటి బుజ్జి, రోజ్మెరీ, థైమ్ అవి.
రోజ్మెరీ, థైమ్ అవన్నీ వేస్తారు అండి.
ప్రస్తుతానికి ఇట్లా.
సో టేబుల్ స్పూన్ ఆయిల్ అండి, కొంచెం గార్లిక్ అండి, జీజ్ అట్లే నేనేం కట్ చేయట్లేదు, అట్లే వేసేసుకోవచ్చు.
ఎంతసేపు మ్యారినేట్ అయితే అంత బాగుంటుంది అనమాట. మీ విష్ మినిమం ఒక 3 గంటలు మ్యారినేట్ అయితే బాగుంటుంది. ఇంకా ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది.
ఇంకో థింగ్ ఏంటంటే ఇది ఓవర్ నైట్ మేనేజ్ చేస్తే లైక్ మీకు సాల్ట్ తగ్గిపోయినట్టు కనిపిస్తుంది.
మేమైతే
బట్ దాన్ ఆ ఫిష్ లోపల ఆల్రెడీ సాల్ట్ ఉంటుందండి, ఎక్కువ వేసుకోకండి. జస్ట్ ఊరికే పైన జస్ట్ స్ప్రింకిల్ చేయాలి మీరు పాన్ ఫ్రై చేసేటప్పుడు.
అవును, yummy yummy fish fry.
Will try, ఎట్లా వస్తుందో చూపిస్తానండి నేను. ఇలా అండి బేసికల్గా కొంచెం రోస్ట్ అయ్యాయంటే 2 ఉంటుంది, skin side without skin side. So skin side lay చేయండి ఫస్ట్ ఇలాగా.
మామూలుగా అయితే ఓవెన్ ఉంటే కింద వేసినామంటే తొందరగా బేక్ అయిపోద్ది. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఓవెన్ లేకుండా కూడా ట్రై చేయాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం ఇట్లా చూపిస్తున్నాం.
ఇది ఇలా కూడా చేయొచ్చు, లేదంటే ఇంకా ఈ స్టేజ్లో అండి కొంచెం దానికి కింద క్యారమలైజ్ లాగా కుక్ అయిపోయి ఉంటుంది అది. ఇదిగో ఇలాగా బర్న్ లాగా లైట్గా బర్నిష్ వచ్చి ఉంటుంది. దాని తర్వాత ఇంకొంచెం కుక్ కావాలి. అది కుక్ అయిన తర్వాత ఎత్తుకొని పోయి కింద ఓవెన్లో వేసేయచ్చు అండి. అండ్ మంట హైలో పెట్టుకోకండి, అది కొంచెం లోలో పెట్టేసి కుక్ చేయండి. వేసి కింద ఓవెన్లో పెట్టేస్తాం. సో అది పైన ఉండే పార్ట్ మొత్తం కుక్ అయిపోద్ది అట్లే. బట్ ఇంట్లో కదా అందరికి ఓవెన్స్ ఉండవు కాబట్టి చిన్నగా తిప్పుతున్నాను నేను.
ఒకవేళ ప్యాన్లోనే చేయాలి, మళ్ళీ ఓవెన్లో పెట్టడం ఇదంతా పనే అనుకుంటే ఇట్లే అయిపోద్ది.
క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. స్కిన్ నచ్చి తినేవాళ్ళు దీన్ని తినచ్చు, చాలా క్రిస్పీగా ఉంటుంది, ఇది మంచిగా అనిపిస్తుంది. కుక్ చేయాలి దాన్ని. ఓకే, ఎయిర్ ఫ్రైర్లో పెట్టేయచ్చు అండి, అది చక్కగా ఎత్తుకొని పోయి సింపుల్
సింపుల్, ఇంత ఆయిల్ పడదనమాట. కొంచెం ఆయిల్ లెస్ తినాలి అట్లా అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే జస్ట్ ఎయిర్ ఫ్రైయర్లో పెడితే ఈజీగా అయిపోద్ది.
అలాగే కుక్ చేసుకోవచ్చు సేమ్ ప్యాన్లో, నో ప్రాబ్లం అండి. అది కుక్ అయినంత వరకు కొద్దిసేపు పెడితే కుక్ అయిపోద్ది.
ఇంకోసేపు కుక్ అయితే కుక్ అవుతుంది.
బట్ నేను రోస్టింగ్ కోసం అనేసి నేను ఓవెన్ ఉంది కాబట్టి చూపిస్తున్నాను. రోస్టింగ్ పెట్టుకున్న దానికి ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. ఓవెన్ అంటే నేను ఇక్కడ ఎయిర్ ఫ్రై యూజ్ చేస్తున్నాను. సో ఎయిర్ ఫ్రైయర్ అయినా ఏదైనా కానీ బేకింగ్ పెట్టేసుకొని పెట్టారంటే జస్ట్ కొద్దిసేపట్లో అయిపోతుందండి. రోస్ట్ పెట్టుకోండి,
This for my beta Suharsh.
Rice better వేస్తాయి అంతే. కొంచెం మసాలాలన్నీ తీసేసి ఓన్లీ రోస్ట్ చేస్తామండి అట్లా.
ఇంత పెద్ద పీసులు కాదు, చిన్న చిన్నగా చేసుకోవాలంటే అది తొందరగా అయిపోద్ది, అట్లా కూడా చేసుకోవచ్చు.
మీ దగ్గర ఏమి ఓవెన్స్ ఎయిర్ ఫ్రైయర్స్ ఏం లేవంటే ఇలాగే కుక్ చేసేసుకోవచ్చు అండి. జస్ట్ ఇంకొద్దిసేపు అట్లే కుక్ చేసేస్తారంటే లోపల కూడా కుక్ అయిపోతుంది. కాకపోతే ఆ ఫ్లేమ్ వచ్చి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. It takes little time but it will cook. సాల్మన్లో disadvantage ఏంటంటే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేశారనుకోండి, అది మొత్తం స్కాటర్ అయిపోతుంది. మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయి స్కాటర్డ్ అయిపోతుంది. సో చెదిరిపోతుందండి.
చెదిరిపోతుంది.
దీన్ని బేస్టింగ్ అంటామండి. కింద ఉండే బటర్ని ఆ ఫిష్ మీద వేస్తారు ఇట్లా. సో ఆ ఫిష్ జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. మోస్ట్లీ హోటల్స్లో ఏంటంటే ఇంతవరకు కుక్ చేస్తారండి. కుక్ చేసిన తర్వాత లోపల ఓవెన్లో వేసేస్తారండి. ఎందుకంటే ఈ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ని రీటైన్ చేయడానికి అండ్ పర్ఫెక్ట్గా కుక్ కానీకి కింద ఓవెన్లో వేసేస్తారండి. అంటే ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టాలి. ఆ స్కిన్ పార్ట్ వేస్తే ఆ స్కిన్ పార్ట్ మొత్తం రోస్ట్ అయిపోతుంది, క్రిస్పీ లాగా తయారవుతుంది. దాని తర్వాత దాన్ని స్లోలోకి తీసుకొని వచ్చి దాన్ని ఫ్లిప్ it up and స్లోలోనే cook చేయండి. హైలో చేశారంటే మన మసాలా ఉంటుంది కదా, అదంతా మాడిపోతుంది.
ఫ్రెండ్స్, మామూలుగా ఈయనంతా హోటల్ రేంజ్లో చెప్తాడు రెసిపీలన్నీ. కుకింగ్ సెటప్ లేదు కాబట్టి అంత ప్రొఫెషనల్ వేలో అనిపించకపోవచ్చు. కాకపోతే యాజ్ it ఈస్గా టిప్స్ ఫాలో అయ్యారంటే టేస్టీగా మంచిగా హోటల్ స్టైల్లో టేస్ట్ ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. అది మామూలుగా అయితే మేము చిన్నప్పటి నుంచి ఫిష్ రొంత తక్కువే తింటాం చేప. ఎందుకంటే మాకు దగ్గరలో మాకు చెరువు ఉంది కానీ ఏమో చిన్నప్పటి నుంచి
మీ ఊర్లో చెరువు ఉంది కదా, మీ ఏమో నేనైతే తినలేదండి, తక్కువ, చాలా తక్కువ
మా అమ్మ మా నాయన తింటాను నేను తినేదాన్ని కాదు. ఆ ముళ్ళు తీసుకోవాలి, ఆ స్మెల్ వస్తుంది అనేసి ప్లేట్ కూడా సపరేట్గా పెట్టుకుంటాను నేను. ఇప్పుడు డ్రై పొట్టు, ఒట్టి చేపలు అయ్యే ఎండు చేపలు అంటాం చూడు, అయ్యి అలవాటు ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది.
యాక్చువల్గా. అవన్నీ తినమనేసి అలవాటు ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి అది.
మా అమ్మ మా నాయన బాగా
దాంట్లో డి వైటమిన్ ఫుల్గా ఉంటుంది డ్రై ఫిష్లో.
హెల్త్కి మంచిది తింటే. అందుకే చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేసుకుంటే, I mean non vegetarians గురించి చెప్తానా.
రారా నువ్వు కూడా రారా.
నా my hero is coming.
మా వాడు వచ్చాడండి, ఈడు వచ్చాడండి, ఇప్పుడు దాకా రాసి రాసి అలసిపోయి వచ్చాడు.
Hi friends.
Hi friends,
Hi friends, I need to. There's nobody to teach. Hi friends.
<laughs> Telugu అంటే మాట్లాడు సుహాస్, నువ్వు వాళ్ళు నీకు తెలుగు రాదా
what are you saying?
Hi friends.
అని అడుగుతాను.
బాగున్నారా అని అడుగు.
Hi friends, బాగున్నారా? ఎవరు టీచ్ చేయలేరు నాకు హోంవర్క్.
హో చూసారా ఎవరు నాకు హెల్ప్ చేయట్లేదు అనేసి.
అమ్మో ఈడు సున్నీకి ఇట్టున్నాడు, ఈయన బుర్ర నిండా అతి తెలివితేటలే ఉంటాయి.
అదే కదా.
అతి తెలివితేటలు కదరా.
బుజ్జి డన్ బుజ్జి.
Oh, fish is so roasted.
తింటావా fish?
But I want plain fish, not a garlic fish.
అదిగో ప్లెయిన్ ఫిష్ ఈ పక్క చేస్తా.
అంతే బుజ్జి డన్. ఒక కింద పోసారు, ఎందుకు పోసావు?
No. That means we forgot the salt to add.
We forgot to add the salt అంటే చూడండి. When did you see that I didn't add any salt in there?
But I don't saw the salt in there. It's all melted.
It
They were making salmon fish to their friends.
okay. Is salmon your favorite sauce?
Is salmon your favorite friends?
No, I'm asking you. Is it your favorite fish?
Yeah, it's my favorite fish.
Piece up.
Cheese.
మా వాడు పాస్పోర్ట్ ఫోటోకి కూడా చీజ్ పెట్టే రకం ఫ్రెండ్స్. ఫోటో ఆడంటే ఆడ చీజ్ లేదురా.
Cheese. Mommy, you need to learn. Maybe it's in Togo.
Togo?
It's in Togo.
10 minutes air fry చేసుకుంటే ఇట్లా అయిందనమాట మంచిగా.
Can I go?
Actually ఇట్లా వస్తున్నారంటే జ్యూస్ చూస్తారు ఎట్లా వస్తుంది దీంట్లోంచి, juicy జ్యూసీగా ఇట్లా పింకిష్లో ఉంటుంది ఇంకా.
Can I go, Mommy?
Okay, దాన్ని dry చేయకండి, Over dry చేయకూడదు.
Mommy can. Mommy.
ఎట్లుంది బుజ్జి?
సూపర్ ఉంది. ఫిష్ వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, చల్లకపోతే ఇంకా తినలేం, మళ్ళీ అదొక స్మెల్ వస్తుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది.
Tanzania.
ఇది ఇండియన్ స్టైల్లో తింటే, లేకపోతే కాంటినెంటల్ స్టైల్లో ఇంకెప్పుడన్నా ఇంకొకసారి నేను చేసి చూపిస్తా. బాగుందా? తినచ్చా?
Colombia.
<laughs> మూతగా. Indian style of eating salmon అండి. మళ్ళీ ఎవర్రా ఇది ఇట్లా చేస్తాడు సాల్మన్ అనుకుంటారేమో, ఇది Indian style of eating salmon. Okay
Because నేను తినలేను ఫ్రెండ్స్ ఇలా రకం, అందుకే ఇలా చేస్తాం.
Suharsh, you want taste the salmon?
But I want to taste the corn.
Okay, taste little bit Suharsh Bujji.
Salmon tasty okay.
Can I taste the corn?
Okay, taste first salmon and then corn.
Please.
ఫూ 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 ఫూ
Foo, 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 foo.
ఫూ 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 ఇందిరా.
కాబట్టి
Foo, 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 foo.
ఆ ప్లీజ్. అన్ని డౌట్లే అండి పిల్లలకి.
how is it?
అది ఏదైనా నోట్లో పెడుతున్నామంటే ఒక గంట ఆలోచిస్తారు దాన్ని, అది ఏం పెడుతున్నామో అనేసి.
అనుమానం. ఫస్ట్ స్పూన్ తినాలంటే నేను ఫిష్ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తినే నేనే తినగలుగుతానంటే ఇంకా రోజు ఫిష్ తినేవాళ్ళు ఎమ్మి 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 అని తినగలరు.
Nah, what?
నేను నార్మల్గా ఫిష్ తినలేను ఫ్రెండ్స్, అట్లాంటిది నేనే ఇంత బాగా తింటా ఉంటే.
నేను ఇంకొక రోజు ఇంకొక రకంగా చేసే ఫిష్ చూపిస్తానండి. అది కాంటినెంటల్ స్టైల్లో చేస్తారు, అది కూడా బాగానే ఉంటుంది. Not that smell ఉంటుందని కాదు, కాకపోతే కొంచెం కాంటినెంటల్ స్టైల్లో చూపిస్తాను నేను.
మన మసాలాలు ఏమి ఉండవు. ఇది ఈరోజు లంచ్ ఫ్రెండ్స్, వాళ్ళకు, నాకు కాదు. నేను అన్నం వండుకున్నా. తింటారా అన్నం?
ఏం బుజ్జి,
వద్దు, చోకలేదు
ఇప్పుడన్నా అలవాటైంది. కెనడాకు వచ్చిన కొత్తలో అయితే అస్సలు
బుజ్జి అమ్మి అమ్మి ఉంది.
ఇది యమ్మీగుంది మమ్మీ, ఇది యమ్మీగుంది మమ్మీ.
నిజంగా చాలా మంచిగా ఉంటుంది, ట్రై చేయండి.
మొక్కజొన్న కంకి కొంత ఉప్పు కారం నిమ్మకాయ పిండుకొని తింటే ఎంత బాగుంటుంది.
అయ్యో, ఇది యమ్మీగుంది ఫ్రెండ్స్.
అన్నీ వేసుకోరు దాంట్లో.
ఎందుకు వేసుకోరు బుజ్జి?
సరే తిను, ఎట్టకూడదు నీకు నచ్చినట్టు.
మరి మెయిన్ ఫుడ్ ఎస్కేప్ కానీకి ఎన్ని తెలివితేటలు యూజ్ చేస్తాడో. అన్నం టైం అయిందంటే గబగబ గబా ఆల్టర్నేట్ ఫుడ్స్ ఎతుకులాడుకుంటాడు అనమాట. గబగబా వేసి కడుపు నింపాల.
చూసారా, ఫిష్ పెడదామని ముందుగానే తింటున్నాడు అది, కానీ మేము పెడదాం.
కాన్ తింటున్నాడు. మామూలుగా ఉండదు సుహర్ష్తో. పేరెంటింగ్లో అతి కష్టమైన వర్కులు ఏంటంటే వాళ్ళ నిద్ర, వాళ్ళ తిండి ఫ్రెండ్స్. ఈ రెండు, ఆ రెండు కనుక వాళ్ళకై వాళ్ళు చేయగలిగినారంటే మనకి ఎంత టైం సేవ్ అవుతుంది అంటే మీరు నమ్మరు. ఆ టైంలో ఇంకొక ఇంటికి పని కూడా చేయొచ్చు మనము. అంత విసిగిచ్చరు తిండి తినాలంటే.
Wow, so long.
Because cut it.
కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. మాకైతే సరిపోయింది.
ఓకేనా? అమ్మీ ఉందా? వీళ్ళు అయితే ఎక్కువ సాల్మన్ అండ్ కాడ్ తింటారు.
Oh,
అవును ఫ్రెండ్స్, వీళ్ళు ఇంత కూడా కుక్ చేసుకోరు, ఉడికి ఉడకనట్టు తింటారు.
boring.
అది అసలు ఎంతసేపు పెడితే ఎగిరి కొడతారు మనం.
మనం తినలేం.
ఇదే ఇండియన్ వాళ్ళకి ఇష్టం అంటే కుక్ అవ్వలేదు అంటారు. ఎవరైనా తినేవాళ్ళు స్కిన్ కూడా తింటారు. స్కిన్ చూసారా అట్లా
Time up.
కరకర అంటుంటుందండి. తినేవాళ్ళు అయితే మంచిగా తినచ్చు.
క్రంచీగా ఉంటుంది. బయట వాతావరణం చల్లగా ఉంది. ఈరోజు టెంపరేచర్ -15, 18 నడుస్తుంది బయట. Freezing cold.
అవును,
Woo, bro. But I కోలుకుంది friends.
కోల్డ్గా ఉంది ఫ్రెండ్స్.
నువ్వు స్కూల్
మా సండే లంచ్ అయిపోయింది.
ఫిష్ బెస్ట్ ప్రోటీన్ అండి బేసికల్గా. అంటే ఈజీ డైజెస్టబుల్ అండ్ ఒమేగా 3 ఉంటుంది, అన్ని అమినో యాసిడ్స్ ఉంటాయి, మంచిగా ఉంటుందండి ఫిష్. ఒకవేళ తినగలిగే వాళ్ళు ఉంటే ఫిష్ the best అన్నిటికంటే, ల్యాంబ్ చికెన్ అన్నిటికంటే.
వారంలో కనీసం 2 సార్లు అట్లా తింటే మంచిది. మన ఇండియాలో ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఆకుకూరలు దండిగా దొరుకుతాయండి, చాలా రకాల కూరగాయలు దొరుకుతాయి. సో మనం నాన్ వెజ్ తినకపోయినా కూడా ఆకుకూరలు the best అంటాం కదా. ఇక్కడ ఆకుకూరలు తక్కువ దొరుకుతాయి. దొరికితే ఆ స్పినాచ్ ఒక్కటి దొరుకుతుంది, ఇంకా ఏం ఉండవు, కాస్ట్లీ ఉంటుంది.
అండ్ అది కూడా చాలా కాస్ట్ ఉంటుందండి.
అందుకోసమే ఇంకా ఇట్లా నాన్ వెజ్లు అవి ఇవి తినాలి. ఇండియాలో ఉంటే కనుక అసలు ఆకుకూరలకు మించిన ఐటమ్స్ ఇంకా ఏమీ ఉండవు. ఎంత ఆరోగ్యంగా ఉంటుందో.
మేము ఇండియా వస్తే
ఇండియా వస్తే మేము ఇంకా
ఆకుకూరలు తప్ప ఏం తినమండి.
ఆకుకూరలు ఆకుకూరలు, కోయిటాకు, మునగాకు, గొవ్వాకు, ఇదే పని మీద ఉంటాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలున్నప్పుడల్లా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాం.
మంచిగా వస్తుందండి, ట్రై చేయండి. చూసారా, జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా మంచిగా ఉంటుందండి.
Suharsh, can you turn it on?
చూసారా, జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా మంచిగా ఉంటుంది.
Bye, friends.
Juicy juicy.
ఇలాంటి వ్లాగ్స్ మరిన్ని కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి రెసిపీలు మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాము. Thank you for watching friends. Bye.
Bye bye, take care.